పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్య యేసుతో నలభై రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో నలభై రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక. ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ యొక్క తపస్సు కాలములో మనము దేవుని యొక్క కారుణ్యముకై, దేవుని యొక్క దయకై మనం ఎదురు చూస్తూ ఉన్నాం. మనము ప్రతిరోజు, ప్రతి బుధవారము, ప్రతి శుక్రవారము మరియు ఈ రోజులలో ఆదివారం కూడా పరిశుద్ధ శిలువ మార్గమును ధ్యానం చేసేటప్పుడు చివరగా మనము మా మీద దయ చూపండి స్వామి, మా మీద దయగానుండండి స్వామి అని చెప్పి మనం పలుకుతూ ఉన్నాం. ప్రియులారా, మనము దేవుని యొక్క దయ కొరకు, దేవుని యొక్క కరుణ కొరకు మనం అర్థిస్తూ ఉన్నాం. సో ఈ తపస్సు కాలములో మరీ ముఖ్యముగా మనము దేవుని వైపు చూస్తూ ఉన్నాం. మన కోసం సిలువ వేయబడిన, మన కోసం రక్తం కారుస్తున్న, మన కోసము ప్రాణమిచ్చిన ఆ యొక్క కల్వరి నాథుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కరుణకై మనం ఎదురు చూస్తూ ఉన్నాము, ఎదురు చూడాలి. We have to look to God for His mercy. We have to look to the cross for mercy. దేవుని యొక్క కరుణకై మనము అర్థిస్తూ ఉండాలి. దేవుని యొక్క కరుణకై మనం చూస్తూ ఉండాలి. ఎందుకంటే ఈరోజు నేను ప్రత్యేకముగా వాక్యమును కీర్తన నూట ఇరవై మూడవ కీర్తన మీద నేను మీకు వాక్యం బోధించదలుచుకున్నాను. ఒకసారి మీ అందరి కొరకై నేను నూట ఇరవై మూడవ కీర్తనను నేను ప్రార్థనాపూర్వకంగా చదువుతాను. ప్రభు, నీవు ఆకాశము నుండి పరిపాలనము చేయుదువు, నేను నీ వైపు దృష్టి మరల్చితిని. సేవకుల కన్నులు యజమానుని చేతి మీదను, సేవికుల కన్నులు యజమానురాలి చేతి మీదను నిలిచి ఉండునట్లే మన దేవుడైన ప్రభువు మనలను కరుణించునంత వరకు మన కన్నులను అతని మీద నిలిపి ఉంచుదుము.
ప్రభు మమ్ము కరుణింపుము, మమ్ము కరుణింపుము, మేము చాలా అవమానములకు గురి అయితిమి. ధనవంతులు మమ్ము చాలా నిందించితిరి, గర్వాత్ములు మమ్ము గేలి చేసితిరి. ప్రియులారా, ఈ కీర్తనలో కేవలము నాలుగు వాక్యాలు మాత్రమే ఉన్నాయి. కానీ ఈ నాలుగు వాక్యాలకి ఎంతో లోతైన పరమార్థం ఉంది, ఎంతో లోతైన అర్థం ఉంది. ముఖ్యముగా మనము మన దేవుని యొక్క హృదయాన్ని అర్థం చేసుకోవాలి, దేవుని యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. విభూది బుధవారం రోజు చదవబడిన మొదటి పఠనంలో మనం చూస్తున్నాము, యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలలో వాక్యం ఈ విధంగా పలుకుతుంది. ప్రభువు ఇట్లనుచున్నాడు, ఇప్పుడైనను మీరు పూర్ణ హృదయముతో నా యొద్దకు తిరిగి రండు. ఉపవాసముతోను సంతాపముతోను ఏడుపులతోనూ నా చెంతకు తిరిగి రండు. మీ బట్టలు చించుకొనుట చాలదు, మీ గుండెలు వ్రయ్యలను చేసుకొనుడు. అప్పుడు మనం చూస్తున్నాము, దేవుని యొక్క స్వభావము ఇక్కడ ఆ ప్రవక్త ప్రస్తావిస్తున్నాడు. దేవుని యొక్క స్వభావం ఏంటి? దేవుని యొక్క వ్యక్తిత్వం ఏంటి? What is the character of God? What is the personality of God? దేవుడు కరుణామయుడు, దయాపరుడు, సులభముగా కోపపడువాడు కాదు, అనంతమైన ప్రేమ కలవాడు, తాను నిశ్చయించుకొనున్నట్లు శిక్షింపక మన్నించువాడు. అలాగే మనం చూస్తున్నాము, దేవుని యొక్క సేవకుడైన మోషే, ప్రభా నిన్ను నీ ముఖం చూడాలి, నీ దర్శనం పొందుకోవాలి, నీ మహిమను నేను చూడాలని అనుకున్నప్పుడు దేవుడు తన మహిమను మోషేకి ప్రదర్శించే ముందు, ఆయన సాన్నిధ్యము మోషేకి ముందుగా వెళ్తూ ఉన్నప్పుడు దేవుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. మనం చదువుతున్నాము నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఐదు నుంచి ఏడు వచనాలు చదివితే, ప్రభువు మేఘము నుండి దిగివచ్చి మోషే ఎదుట నిలుచుండి తన నామమును వెల్లడించెను. మరి దేవుని యొక్క నామం ఏంటి? ప్రభువు మోషేకి ముందుగా సాగిపోవచ్చు ఇట్లు ప్రకటించెను, ప్రభువు ప్రభువు ఆయన కరుణామయుడు, దయాపరుడైన దేవుడు, సులభముగా కోపపడువాడు కాదు, నిత్యము ప్రేమ చూపువాడు, నమ్మదగినవాడు. ఆయన వేవేల మందికి కృపను చూపుచు దోషములను అపరాధములను పాపములను మన్నించువాడు. ప్రియులారా, మనం ఎందుకు దేవుని వైపు చూడాలి? ఎందుకు దేవునికి దగ్గరగా రావాలి? ఎందుకు దేవుని వైపు మన కన్నులు ఎత్తాలి అంటే, దేవుడు మన దోషములను, మన అపరాధములను, మన పాపములను మన్నించువాడు. ఆయన కరుణామయుడు.
దయాపరుడు, సులభముగా కోపపడేవాడు కాదు అని చెప్పి, ప్రేమ చూపించేవాడని చెప్పి మనకి వాక్యం పలుకుతుంది. అలాగే కీర్తన నూట మూడో కీర్తన ఎనిమిదో వచనంలో కూడా ఇవే వాక్యాలు ప్రియులారా మనం చూస్తున్నాము. ప్రభువు కరుణామయుడు, దయాపూరితుడు, దీర్ఘశాంతి, ప్రేమనిధి. మన పాపములకు తగినట్లుగా ఆయన మనల్ని శిక్షింపడు, మన దోషములకు తగినట్లుగా మనల్ని దండింపడు. తండ్రి తన కుమారుని మీద కరుణ చూపినట్లే, దయ చూపినట్లే, జాలి చూపినట్లే ప్రభు తన భయ తన పట్ల భయభక్తులు కల కలవారి మీద జాలి చూపును, కరుణ చూపును అని చెప్పి వాక్యము మనకు తెలియచేస్తుంది ప్రియులారా. ఈ కీర్తన నూట ఇరవై మూడులో ప్రియులరా ఆ కీర్తనకారుడు వేదన అనుభవిస్తున్నాడు, సమస్యలు అనుభవిస్తున్నాడు, ఆయన అవమానింపబడుతున్నాడు, హేళన చేయబడుతున్నాడు, తులనాడబడుతున్నాడు. నాలుగో వచనంలో మనం చూసినట్లయితే కీర్తన నూట ఇరవై మూడు నాలుగో వచనంలో ధనవంతులు మమ్ము చాలా నిందించితిరి, గర్వాత్ములు మమ్ము గేలి చేసితిరి అంటున్నాడు. మరి ఇలాంటి సమయంలో ఆయన దేవుని పట్ల తన యొక్క విశ్వాసాన్ని ఉంచుతున్నాడు, తన యొక్క నమ్మకాన్ని ఉంచుతున్నాడు, దేవుని వైపు చూస్తున్నాడు. నిస్సహాయ స్థితిలో నిస్సహాయ స్థితిలో ఒక దైవజనుడు అంటున్నాడు, ఈ కీర్తనను ఏమంటున్నాడంటే, హృదయములో బాధని వ్యక్తపరిచే, నిట్టూర్పు కలిగించే ఒక కీర్తన అని చెప్పి కీర్తనకారుడు పలుకుతున్నాడు. A deep sigh of pained heart, నిట్టూర్పులతో కూడిన. ఎందుకు నిట్టూర్పులు? హృదయము గాయపడింది, హృదయము వేదనలో ఉన్నది, గుండె పగిలిపోయి ఉన్నది, నిస్సహాయ స్థితిలో ఉన్నారు. ఇలాంటి ఒక స్థితిలో అందుకనే ఈ యొక్క కీర్తన మనల్ని దేవుని వైపు చూడమని, ప్రోత్సాహం తెచ్చుకోమని, ఉత్సాహపరచుకోమని చెప్పి మనకి తెలియచేస్తుంది. మరి ఏ విధంగా మనం దేవుని వైపు చూడాలి అంటే, మనం దేవుని వైపు చూసేటప్పుడు మనం ఎలాంటి దృక్పథం కలిగి ఉండాలి? What kind of attitude, disposition or what kind of position that we should take when you look up to God. దేవుని వైపు చూసినప్పుడు మన యొక్క హృదయము, మన వ్యక్తిత్వం ఎలా ఉండాలి? దేవుని వైపు చూసినప్పుడు మన యొక్క దృక్పథం ఎలా ఉండాలి? ప్రియులారా, కీర్తన నూట ఇరవై మూడులో మనం మూడు రకాలైన మూడు రకాలైన దృక్పథాలను మనం చూడవచ్చు. ఏ విధంగా దేవుని యొక్క కరుణ కొరకై మనం వేచి ఉండాలో, దేవుని యొక్క కరుణ వైపు చూడాలో, దేవుని యొక్క దేవు మన కన్నులను దేవుని మీద ఉంచాలో మూడు రకాలుగా మనకు వివరించబడింది. మొదటగా చూసినట్లయితే కీర్తన నూట ఇరవై మూడు ఒకటో వచనం నేను చదువుతున్నాను. ప్రభు, నీవు ఆకాశము నుండి పరిపాలనము చేయువాడవు, నేను నీ వైపు దృష్టి మరల్చి ఉంచెదను.
సో ఇక్కడ మనం సహజంగా మనం అవసరతలో ఉన్నప్పుడు, సమస్యలలో ఉన్నప్పుడు, ప్రాబ్లంలో ఉన్నప్పుడు మనం ఏం చేస్తాము? ఎవరైతే మనకు సహాయం చేయగలరో, ఎవరైతే మనల్ని ఆదుకోగలరో, ఆ ఆదుకోగల శక్తి సామర్థ్యాలు ఎవరికి ఉన్నాయో వారి వైపు మనం తరచుగా చూస్తాం, వారి దగ్గరికి వెళ్తాం. ఉదాహరణకి గత రెండు సంవత్సరాలుగా రష్యా మరియు ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతుంది. మరి ఉక్రెయిన్ చాలా చిన్న దేశం, దానికి సరిపడిన ఆయుధ సంపత్తి లేదు. కనుక అమెరికా మీదను లేక యూరోపియన్ దేశాల మీదను అది ఆయుధ సంపత్తి కోసం ఆధారపడుతుంది. వారి వైపు ఆశతో ఎదురు చూస్తుంది, వాళ్ళు నాకు సహాయం చేస్తారు, ఉక్రెయిన్ దేశము యూరోపియన్ దేశాలు కానీ అమెరికా దేశం కానీ నాకు సహాయం చేస్తారని చెప్పి ఆశతో వారి వైపు చూస్తుంది అన్నమాట. సో ఈ విధంగా నిస్సహాయ స్థితిలో మనకి సహాయపలిగిన వారు, సహాయం చేయవారు ఎవరు? యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయంలో నరులను నమ్మువాడు శాపగ్రస్తుడని, దేవుని నమ్మువాడు దీవించబడతాడని, వర్ధిల్లుతాడని, ఏటు ఒడ్డిన నాటిన చెట్టు వలె వర్ధిల్లుతాడని. అందుకనే ప్రియులారా, మనము మనకి సహాయం చేయగల దేవుని వైపు చూడాలి. దేవుని యొక్క సింహాసనము పరలోకములో ఉంది. ఆయన యొక్క సింహాసనమును గురించి మాట్లాడేటప్పుడు మనం రెండు విషయాలు అర్థం చేసుకోవాలి. ఒకటి, దేవుడు సార్వభౌమాధికారి, is a sovereign God, ఆయన సర్వ అధికారము కలిగిన వాడు. రెండవది, ఆయన మహిమ, his majesty, ఆయన మహిమ ప్రాభవం కలిగిన వాడు. మొదటగా మనము దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని పరిశీలించినట్లయితే కీర్తన నూట పదిహేను మూడవ వచనంలో వాక్యం ఈ విధంగా తెలియచేస్తుంది, మన దేవుడు ఆకాశమునందున్నాడు, ఆయన తనకు ఇష్టం వచ్చిన వారికి కార్యములెల్లా చేయును. తనకిష్టం వచ్చినట్లుగా కార్యములనెల్లా చేయును. He does what pleases him. So దేవునికి ఏదైతే ఆమోదంగా ఉందో, ఏదైతే సంతృప్తికరంగా ఉందో వాటినన్నింటిని కూడా దేవుడు చేస్తున్నాడు. మనం చదువుతున్నాం, యేసు ప్రభు మనకి పరలోక ప్రార్థన నేర్పించాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం ప్రతిరోజు పరలోక జపం చెప్తున్నాం. పరలోక జపం చెప్పేటప్పుడు పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పూజింపబడునుగాక. పరలోకమందున్న మా తండ్రి. సో దేవుడు పరలోకములో ఉన్నాడు. ఆయన ఆయన ఈ సృష్టికర్త. సో మనం దేవుని వైపు చూసేటప్పుడు ఆయన సింహాసనం వైపు చూస్తున్నాం. ఆ సింహాసనం మీద కూర్చున్న తేజోవంతుడైన, సార్వభౌముడైన, సర్వశక్తిమంతుడైన, సర్వజ్ఞాని అయిన, సర్వాంతర్యామి అయిన ఆ దేవాతి దేవుని వైపు మనం చూస్తున్నాము. మన కన్నులు పరలోకం వైపు ఎత్తి ఉన్నాము. మన కన్నులు, మన దృష్టి దేవుని యొక్క సింహాసనం వైపు చూసు ఉంచి ఉన్నాము.
అలాగే రెండవదిగా ప్రియులారా, మనం ఏం చేయాలంటే ఆయన యొక్క మహిమను, ఆయన యొక్క తేజస్సును మనము ఆరాధించాలి, పూజించాలి. మన కష్టములో, మన బాధలో, మన సమస్యలలో, మన ఇబ్బందులలో ప్రియులారా మనము దేవుని వైపు చూడటమే కాదు, ఆయన ఆయన సింహాసనం వైపు, పరలోకం వైపు చూడటమే కాదు, మన దృష్టిని పరలోకానికి ఎత్తటమే కాదు ప్రియులారా, దే అక్కడ కూర్చొని ఉన్న ఆ సింహాసనం మీద కూర్చొని ఉన్న ఆ దేవుని మనం మహిమపరచాలి, ఆ దేవుని మనం ఘనపరచాలి. ఆయన మహిమ కలిగిన వాడు, ప్రాభవం కలిగిన వాడు. అందుకే మనకి వాక్యములో తెలియచేస్తుంది, మొదటి రాజుల దినచర్యలు ఇరవై తొమ్మిదవ అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు మనం చదివితే వాక్యం ఈ విధంగా పలుకుతుంది. దావీదు ప్రజలందరి ఎదుట ప్రభువుని స్తుతించుచు ఇట్లనెను, మా పితరుడు ఇశ్రాయేలుని దేవుడవైన ప్రభు, నీకు కీర్తి కలుగునుగాక. నీవు ఘనుడవు, శక్తిమంతుడవు, మహిమాన్వితుడవు, తేజస్వివి, ప్రాభవోపేతుడవు, భూమి ఆకాశములందున్న సమస్త కోటివి నీదే. నీవు సార్వభౌముడవు, అన్నిటి మీద సర్వాధికారినివి, నరులందరికీ సిరి సంపదలు గౌరవమును దయచేయవాడవు, బల సామర్థ్యములు నీవు సర్వస్వముతో బల సామర్థ్యములతో నీవు సర్వమును సమస్తమును పరిపాలించు దేవుడవు. ఇక్కడ దావీదు దేవుని ఘనపరుస్తున్నాడు, దేవుని యొక్క మహిమను పొగుడుతున్నాడు, దేవుని యొక్క ప్రాభవమును కీర్తిస్తున్నాడు, దేవుని యొక్క ఘనతను ప్రశంసిస్తున్నాడు. ప్రియులారా, మనం దేవుని ఆరాధించాలి, దేవుని యొక్క మహిమను ఆరాధించాలి, దేవుని యొక్క మహిమను మనం స్తుతించాలి. సో మనము దేవుని వైపు చూడాలి, ప్రభు వైపు చూడాలి, ఆయన మహిమ వైపు చూడాలి, ఆయన సింహాసనం వైపు చూడాలి, కల్వరి కొండ వైపు చూడాలి. ఈ తపస్సు కాలంలో మన యొక్క పాపముల మన్నింపుకై మన జీవితాన్ని సరిదిద్దుకోవడానికి, మన బలహీనతల నుంచి, ఏ బలహీనత నుంచి అయితే, ఏ వ్యసనం ఏ వ్యసనం నుంచి అయితే మనం బయటికి రాలేకుండా ఉన్నామో ఆ వ్యసనం నుంచి బయటికి నిస్సహాయమైన స్థితిలో ఉన్నాము. మనకు మనం సహాయం చేసుకోలేని ఒక స్థితిలో ఉన్నాము. మనకి సహాయం చేయగల ఆ బురద నుంచి, ఆ వ్యసనం అనే బురద నుంచి, ఆ పాపం అనే బురద నుంచి మనల్ని బయటికి లాగే, ఊబి నుంచి బయటికి లాగగలే, మనకు నూతన జీవమును ఇవ్వగలిగే దేవుని వైపు మనం చూడాలి, యేసయ్య వైపు మనం చూడాలి. మన పాపముల కోసం సిలువ మీద ఎత్తబడిన ప్రభు వైపు మనం చూడాలి. అందుకే ప్రభు అన్నారు కదా, నేను ఎత్తబడినప్పుడు అందరూ పొడచి తెరచిన వాని వంక అందరూ తేరిపార చూస్తారని ప్రభు అన్నాడు. మోషే ఎడారిలో సర్పమును ఏ విధంగా ఎత్తాడో ఆ సర్ప కాటు వలన ప్రియులారా ఏ విధంగా ప్రజలు ఆ యొక్క స్తంభం వైపు చూసినప్పుడు వాళ్ళు స్వస్థత పొందుకున్నారో, మనము యేసయ్య వైపు చూసినప్పుడు మనకి క్రొత్త జీవితమును మనం పొందుకుంటున్నాం, క్రొత్త జీవితాన్ని మనం పొందుకుంటున్నాం.
అలాగే మనం గమనించాల్సిన రెండో విషయము ఏంటి అంటే, ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము దేవుని వైపు చూసినప్పుడు, ప్రభు వైపు చూసినప్పుడు, look to the Lord as a servant looks at his master. ప్రభు వైపు రెండోది ఏంటంటే, మనం ఏ విధంగా ప్రభు వైపు చూడాలి? ఒక సేవకుడు తన యజమానిని చూసినట్లుగా మనం చూడాలంట. అక్కడ వాక్యం చదువుతున్నాము, కీర్తన నూట ఇరవై మూడు రెండో వచనంలో, సేవకుల కన్నులు యజమానుని చేతి మీదను, సేవకుల కన్నులు సేవికల కన్నులు యజమానురాలి చేతుల మీదను నిలిచి ఉండును. ఒక సేవకుడు తన యజమానిని చూచినట్లుగా మనం చూడాలంట. We have to take that position. మొదటి సమూవేలు గ్రంథము మూడవ అధ్యాయం పదో వచనంలో దేవుడు సమూవేలును పిలుస్తూ ఉన్నాడు, సమూవేలు సమూవేలు అని. మొదట ఆయన అర్థం కాలేదు. తర్వాత ఏలీ చెప్పిన తర్వాత నాలుగోసారి పిలువబడ్డప్పుడు సమూవేలు ఏమంటున్నాడు? స్పీక్ లార్డ్, మాట్లాడుము దేవా, ఇదిగో నీ దాసుడు వింటున్నాడు, నీ సేవకుడు వింటున్నాడు, నీ సేవకుడు. సమూవేలు దేవుని ముందు తనను తాను ఒక సేవకునిగా పరిచయం చేసుకున్నాడు. గబ్రియేలు దూత మరియ తల్లి దగ్గరికి వచ్చి, ఇదిగో నువ్వు కుమారుని కంటావు, పరిశుద్ధాత్మ నీపై వేంచేయును, నువ్వు సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవహించును, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు అని, ఆమె తల్లి కాబోతుందని, గర్భమునందు శిశువును ధరించబోతుందని వ్యక్తపరిచినప్పుడు లూకా సువార్త ఒకటవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో మరియ తల్లి, అప్పుడు మరియమ్మ, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అని చెప్పి దీనత్వముతో ఒక దాసిగా దేవుని ముందు నిలబడింది. I'm the hand maid, నేను నీకు సేవకురాలను అని చెప్పి ఆమె యొక్క పరిశుద్ధత, మరియ తల్లి యొక్క డిస్పోజిషన్ మనం చూస్తున్నాం. ఆమె ఏ విధంగా ప్రభు ముందు తనను తాను పరిగణించుకుందో మనం చూస్తున్నాం. ఒక సేవను సేవకుడు యజమాని వైపు చూసినట్లుగా మనము సేవకుల్లాగా మన యజమాని అయిన ప్రభు వైపు చూడాలి. మరి యజమాని యొక్క దృక్పథం ఏంటి? యజమాని వైపు చూసే సేవకుని యొక్క దృక్పథం ఏంటి? ఎలాంటి దృక్పథంతో మనం దేవుని వైపు చూడాలి అంటే, ప్రియులరా, మనం మామూలుగా గమనించినట్లయితే సేవకుడు యజమాని యొక్క చిత్తమునకై ఎప్పుడు కూడా అటెంటివ్గా ఉంటాడు, కనిపెట్టుకుని ఉంటాడు, కనిపెట్టుకుని ఉంటాడు. ఇక్కడ కీర్తన నూట ఇరవై తొమ్మిదిలో ఇరవై ఇరవై మూడు మూడో రెండో వచనంలో పలికినట్లుగా సేవకుని కన్నులు యజమాని చేతుల మీద, అంటే ఏం సైజ్ఞ సైగ చేస్తాడు, ఏం సంజ్ఞ ఇస్తాడు అని చెప్పి ఎదురు చూస్తుంటాడు. యజమాని కళ్ళతో ఇలా అన్నాడు అనుకో బయటికి వెళ్తాడు. యజమాని ఇలా చేత్తో ఇలా రా అన్నాడు అనుకో, వెంటనే సేవకుడు ఏం చేస్తాడు? యజమాని యొక్క చిత్తానికి లోబడి ఆ సేవకుడు యజమాని దగ్గరికి వస్తాడు. సో యజమాని ఏం చెప్తాడా అని చెప్పి ఈ నిత్యము ఆ సేవకుడు ఏం చేస్తున్నాడంట, అతని కళ్ళు అక్కడిక్కడ దిక్కులు చూడండి. యజమాని అటెంటివ్గా, యజమాని వైపు సేవకుడు అటెంటివ్గా ఉంటాడు, ఏకాగ్రత కలిగి ఉంటాడు, కనిపెట్టుకొని ఉంటాడు. ఆ ఇట్లా చూస్తూ ఉంటాడు, యజమాని ఏం చెప్తాడు, యజమాని యొక్క సైగల కొరకు సంజ్ఞల కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. సో నీవు నేను ఏం చేయాలంటే, దేవుడు మనకి ఏం చెప్తాడా, దైవ చిత్తము ఏంటా అని చెప్పి దేవుని సన్నిధిలో ఈ తపస్సు కాలంలో మనం కనిపెట్టుకొని ఉండాలి. ప్రభు వైపు చూస్తూ ఉండాలి. ప్రభు నాతో ఏం మాట్లాడతాడు, ప్రభు నేను ఎలా జీవించాలని కోరుకుంటున్నాడు, నేను ఏ మార్గంలో వెళ్ళాలని ప్రభు ఆశపడుతున్నాడో. ప్రియులారా, మన కన్నులు మన మనస్సు దేవుని మీద దృష్టి పెట్టి, దేవుని యొక్క వాక్యం మీద దృష్టి పెట్టి ప్రార్థనలో కనిపెట్టుకుంటూ ఉండాలి. అలా కనిపెట్టుకున్న వారితోటే దేవుడు మాట్లాడుతాడు ప్రియులారా. Praise the lord, హల్లెలూయా. అలాగే యజమానుడు ఏం చేస్తున్నాడంటే, యజమానుని కొరకు సేవకుడు కనిపెట్టుకొని ఉంటాడు. అంటే వేచి ఉంటాడు, వేచి ఉంటాడు, పేషెంట్లీ వెయిటింగ్, పేషెంట్లీ వెయిటింగ్, ఎదురు చూస్తూ ఉంటాడు, ఎదురు చూస్తూ ఉంటాడు. నీవు నేను యజమాని కోసం ఎదురు చూస్తూ ఉండాలి, ప్రభు వైపు చూస్తూ ఉండాలి. అలా ఎదురు చూసినప్పుడే కీర్తన నలభై ఒక యెషయా గ్రంథము నలభై అధ్యాయం ఇరవై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి వచనాలు చదివితే, ప్రభునందు వేచి ఉండువారు పక్షిరాజువలే రెక్కలు చాచి పైకి పైకి ఎదుగుతారు, నూతన బలము పొందుకుంటారు. నీ యొక్క నిస్సహాయతలో, నీ యొక్క సమస్యలలో, నీ కష్టాలలో నువ్వు ప్రభు వైపు ఎదురు చూసినప్పుడు, నీవు ఆ యొక్క పాపములో ఉండి పశ్చాత్తాపముతో దేవుని దగ్గరికి వచ్చినప్పుడు దేవుని కరుణ, దేవుని కృప నీ మీద ప్రవహిస్తుంది ప్రియులారా. దేవుని కరుణ, దేవుని యొక్క కృప నీ మీద నిత్యము ప్రవహిస్తుంది. దేవుడు నిన్ను కరుణిస్తాడు. దేవుడు నీ వైపు చూస్తున్నాడు. ప్రభు నీ వైపు చూస్తున్నాడు. ప్రభు నీ వైపు చూస్తున్నాడు. ఓపిక కలిగి ఎదురు చూడు. అలాగే యజమాని నిన్ను పిలిచినప్పుడు, యజమాని నీకు సైగ ఇచ్చినప్పుడు, యజమాని నీతో మాట్లాడినప్పుడు దానికి ప్రతిస్పందించడానికి ప్రతిస్పందించడానికి సంసిద్ధంగా నీవు నేను ఉండాలి ప్రియులారా. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, ఒక్క విషయం గుర్తుపెట్టుకో, దేవుడు నీ అవసరములన్నిటిలో నీకు తోడుగా ఉండగలడు. నీ అవసరములన్నీ కూడా ఆయన తీర్చగలడు. జ్ఞాపకం చేసుకో దేవుని యొక్క విశ్వసనీయత. మూడవదిగా నేను చెప్తున్నాను, దేవుడు నీకు సహాయం చేయగలడు, నీ అవసరములలో సహాయం చేయగలడు. సో దేవుని యొక్క కరుణకై, దేవుని యొక్క కృపకై దేవుని వైపు చూడు. మనం కీర్తన నూట ఇరవై మూడు మూడో వచనంలో చదువుతున్నాం, ప్రభు మము కరుణింపుము, మము కరుణింపుము, మేము చాలా అవమానములకు ఆపదలకు గురి అవుతుమి.
ప్రియులారా, దేవునికి నీ యొక్క వేదన తెలుసు, నీ శ్రమలు తెలుసు, నువ్వు ఏ స్థితిలో పడిపోయావో, ఏ పాపములో పడిపోయావో దేవునికి తెలుసు. నిర్గమకాండ మూడవ అధ్యాయములో ఏడవ వచనంలో ప్రభు మోషేతో అంటున్నాడు, నా ప్రజల యొక్క మొర నా చింతకు చేరినది, వారి యొక్క కష్టములను నేను చూసి తిని అంటున్నాడు. నా ప్రజల కన్నీళ్లను నేను చూసి తిని అంటున్నాడు. ఈరోజు నువ్వు ఏ సమస్యలో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో, ఏ విధంగా కన్నీరు కారుస్తున్నావో, ఎంతటి పాపములో పడిపోయావో, ఎంతటి బలహీనతలో పడిపోయావో దేవునికి తెలుసు. నువ్వు ప్రభు వైపు చూసినప్పుడు, ప్రభు వైపు చూసినప్పుడు ప్రియులారా, ఆయన నిన్ను ఆదరించగలడు. ఎందుకంటే నీ సమస్యలలో ప్రభువు, నీ కష్టములో ప్రభువు నిన్ను ప్రేమతో ఆదరించువాడు. He cares about your suffering. Israel ప్రజలు మొరపెట్టినప్పుడు వారిని అలాగే వదిలిపెట్టలేదండి. వారిని రక్షించటానికి, కాపాడటానికి మోషేను పంపించాడు. పాపములో పడిపోయిన మనల్ని, శాపములో పడిపోయిన మనల్ని, నిత్య నరకాగ్నికి గురి అయిన మనల్ని, దేవుని యొక్క ఉగ్రతకు గురి అయిన మనల్ని మనల్ని రక్షించటానికి తండ్రి దేవుడు తన కుమారుడైన యేసు క్రీస్తు ప్రభుని లోకానికి పంపించాడు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో మన కొరకు తన కుమారుణ్ణి కూడా వదులుకొనుటకు దేవుడు వెనుగ వెనుకడుగు వేయలేదంట. సో అంతగా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, అంతగా దేవుడు నిన్ను కరుణిస్తున్నాడు. ఆయన మన బలహీనతలు తెలుసు, మన వలె బలహీనుడై శోధింపబడ్డాడు, మన బలహీనతలో మనకు సహాయం చేయబడు. కనుకనే మన అవసరములో ఆయన కృపా సింహాసనము చెంతకు వచ్చినప్పుడు, మన దృష్టిని మన చూపును ఆయన మీద ఉంచినప్పుడు ప్రియులారా, మనము దేవుని యొక్క కృపను పొందుకుంటున్నాం, దేవుని యొక్క దయను పొందుకుంటున్నాం, దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతున్నాం. ప్రియులారా, దేవుడు మనల్ని కరుణించు దేవుడు. ఈరోజు మనం కృపా సింహాసనం చెంతకు రావాలి, కల్వరి సిలువ చెంతకు రావాలి. మన దృష్టి, మన చూపు దేవుని మీద ఉంచాలి. ఎందుకంటే మానవుడు పరిమితులు కలిగిన వాడు, మానవుడు సర్వశక్తిమంతుడు కాదు. God knows your limits. నిన్ను నీవు కాపాడుకోలేని స్థితిలో ఉన్నావు, ఆ బలహీనత నుంచి బయటికి రాలేని స్థితిలో ఉన్నావు, ఆ పాపము నుంచి బయటికి రాలేని స్థితిలో ఉన్నావు, ఆ సమస్య నుంచి బయటికి రాలేని స్థితిలో ఉన్నావు. దేవునికి నీ పరిమితి తెలుసు, నీ అవధులు తెలుసు, నీ అవధులు తెలుసు. కనుక నీ పరి పరిమితిని ఎరిగిన దేవుడు, నీ పరిధిని ఎరిగిన దేవుడు, నీ అవధులు ఎరిగిన దేవుడు నీకు సహాయం చేయుటకు ఎప్పుడు కూడా సిద్ధముగా ఉన్నాడు. మనం దేవుని దగ్గరికి వచ్చేటప్పుడు ఒక్కటే వినయముతో రావాలి, వినమ్రతతో రావాలి. గర్వాత్ములను దేవుడు ధిక్కరిస్తాడంట, గర్వాత్ములను దేవుడు తృణీకరిస్తాడంట. వినయ హృదయముతో వచ్చేవాడిని, వినమ్రత హృదయంతో వచ్చేవాడిని ప్రియులరా దేవుడు అంగీకరిస్తాడు. ఈ తపస్కాలంలో నువ్వు మనుషుల వైపు చూడకు, లోకం వైపు చూడకు, సోషల్ మీడియా వైపు చూడకు, నువ్వు దేవుని వైపు చూడు. నీకోసం ప్రాణమిచ్చిన, సిలువ మీద మరణించిన యేసుక్రీస్తు మీద నీ దృష్టిని, నీ చూపును ఉంచు. రక్తం కారుస్తున్న, రక్తం కార్చిన, నీకోసం ప్రాణమిచ్చిన ఆ యేసయ్య వైపు చూడు.
అక్కడ నీకు కరుణ దొరుకుతుంది, అక్కడ నీకు జాలి దొరుకుతుంది, అక్కడ నీకు దయ దొరుకుతుంది. నీ సమస్యలను తీర్చగలిగే దైవ అనుగ్రహము, కృప నీకు అక్కడ దొరుకుతుంది. నువ్వు ఏ బలహీనతలో ఉన్నా సరే మన దేవుడు దయామయుడు, కరుణామయుడని వాక్యం విన్నాం ప్రారంభంలో. సులభముగా కోపపడువాడు కాదు, మన దోషములను అపరాధములను మన్నించువాడు. ఈ తపస్సు కాలంలో నువ్వు దేవుని వైపు చూడు. ఉపవాసముతో, విలాపముతో, ఏడుపులతో ప్రభు వైపు చూడు. అయ్యా నా మీద దయ చూపు, అయ్యా నా మీద కుటుంబం, నా కుటుంబం మీద కరుణ చూపు, నా మీద కరుణ చూపుము దేవా అని చెప్పి దేవుని కరుణకై, దేవుని యొక్క దయకై దీనతతో అర్థించు, ప్రార్థించు. తప్పకుండా దేవుడు నీ వైపు చూసి నీకు విజయాన్ని ఇస్తాడు. Praise the Lord. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమమయుడైన పరిశుద్ధుడైన తండ్రి, ఇదిగో ప్రభువా, మమ్ము కరుణింపుము, మమ్ము కరుణింపుము అని నీ సింహాసనం వైపు మేము చూస్తున్నాం. సేవకుడు యజమాని వైపు చూసినట్లుగా నేను మీ వైపు చూస్తున్నామయ్యా. అయ్యా ప్రభువా, మీద దయచూపుము దేవా, మమ్ము కరుణించుము దేవా. నీ కరుణ మా మీద జీవనది వలె ప్రవహించునుగాక. నీ దయ మా మీద ప్రభువా చల్లని గాలి వలె స్పర్శించునుగాక అని ప్రార్థిస్తున్నాం. నీ వైపు చూసు వారందరినీ కూడా, నీ మీద దృష్టి ఉంచి వారందరినీ కూడా కరుణించుము దేవా, జాలి చూపు దేవా. ఈ వాక్యమును వింటున్న వారి హృదయములో ప్రభువా ఓపిక కలిగి, సహనము కలిగి ప్రభువా నీ వైపు చూసే కృపను దయచేయమని అడుగుతున్నాం. ఈ ప్రార్థన యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. సర్వశక్తిగల దేవుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి మీకు దయా కనికరములను చూపించి తన కృపలో కరుణలో నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.